అవును సార్, ఇదే డైరెక్ట్ సార్.
ఓ సరిపోతుంది. ఆ? ఆ.
అవి ఆక్సిజన్ ట్రాన్స్ఫర్ ఆక్సిజన్ ట్రాన్స్ఫర్
సరే.
పనిచేస్తాయా? పనిచేస్తాయి
ఆ? ఆ.
చాలా ఉన్నాయి. వంశీ అన్న వాళ్ళు వచ్చినారు, అప్పుడు చేసినారు.
ఏందా ఎన్ని రోజులు అన్న ఒకటి ఉంది రెండా?
అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా రూమ్లు ఉన్నాయి సార్. దీన్ని మనం వాడుకోవచ్చు సార్. పేషెంట్స్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు.
ఆ. ఆ తాళాలు తీయండి.
తాళాలు ఉన్నాయి సార్. బాను దీని తాళాలు ఓపెన్ చెప్ప. ఇది
ఆ?
ఇప్పుడు ఉన్నాయని చెప్పింది, దీని ఉన్నాయని చెప్తే
తాళాలు ఎందుకు? ఆ? అంటే సీక్రెట్ బయట చేస్తారు పర్సనల్ కదా.
సిస్టర్ రండి మీరే.
సార్
కీస్ మీ దగ్గరే కదా ఉండాలి మామూలుగా, హెడ్ నర్స్ మీరే కదా.
సార్ కీస్ కీస్ నా దగ్గర సార్ దగ్గర ఉన్నాయి సార్. Office room సార్, ఆఫీస్ రూమ్ ఈ రూమ్ వరకు స్టాక్, ఇది స్టాక్ పెట్టుంటారు సార్.
sir దగ్గర ఉండేది.
న్యూ స్టాక్ అంటే న్యూ స్టాక్ ఉంటుంది సార్, న్యూ స్టాక్.
స్టాక్ అంతా బయట ఉంది కదా. ఉంటుంది, పెట్టుకోవాలి, తాళం పెట్టుకోవాలా? అంటే ఉండేవాడు డాక్టర్ కదా, ఆయన సొంత ఇల్లు అదేమన్నా
లేదు సార్.
అదే సొంత ప్రాపర్టీయా? సెలవు పెట్టినప్పుడు ఇచ్చేసుకోవాలా? ఎప్పుడు దాకా సెలవు పెట్టాడు?
సార్ ట్వంటీ సెకండ్ వరకు మనం ఎల్లుండి వరకు సార్.
కీసు తెప్పించాడు, నేను రేపు వస్తామని ఫోన్ చేసి ఏంటి రూమ్ తాళం ఏంది?
ఫిజియోథెరపీ పేషెంట్ ఉన్నారు కదా, కానీ లోపల ఉంటాయి సార్. అప్పటి నుంచి చెక్ ఉంటాయి మనకి డెలివరీస్ అని.
చాలా ఉందా?
సిస్టర్
ఆయన ఎందుకు పెట్టుకుంటాడు?
ఆఫీస్ పైన.
కాదమ్మా, సెలవు పెట్టినప్పుడు ఇన్ఛార్జ్ ఎవరికో ఇవ్వాలా? ఆయన జోబులో పెట్టకపోతే అవునా? కాదు, ఆఫీస్ లేనప్పుడు ఏం డాక్టర్ ఉన్నారు కదా, మీరు ఇచ్చుకోవాలి కదా.
లేదు సార్,
అప్పుడు పెట్టేది వాళ్ళని
పెద్ద పెట్టున్నాం సార్. పెద్దది
ఆ.
చేతులు కాలు చేతులు వెన్నుపూస సార్.
స్పైన్స్ స్పైన్స్ రావు సార్, స్పైన్స్ రావు, స్కల్స్ రావు, హిప్ జాయింట్స్ రావు.
ఆ.
అది కొంచెం ప్రాబ్లం ఉంటే బాగుంది, కొంచెం మేజర్ మిషన్ ఉంటే బాగుంటుంది త్రీ హండ్రెడ్.
త్రీ హండ్రెడ్ కావాలా? ఇది
ఇది వచ్చి హండ్రెడ్ ఎంఎల్ సార్.
హండ్రెడ్.
ఇంకోటి ఏమంటే త్రీ హండ్రెడ్లో బగ్గీ సిస్టమ్ ఉంటుంది, మూమెంట్ సిస్టమ్ ఉంటుంది సార్. పేషెంట్కి ఇబ్బంది లేకుండా.
కోటేశ్వరరావు, త్రీ హండ్రెడ్ హండ్రెడ్ చాలా అందుకే మీకు ఏమేమి కావాలో డీటెయిల్ అన్నీ ఇవ్వండి, నేను పెడతా. అర్థమైందా?
క్యాష్ డ్రెస్సింగ్ డ్రెస్సింగ్లు ఏదైనా ఎమర్జెన్సీ పక్కన ఈసీజీ కూడా ఉంటుంది. ఈసీజీ పైన కూడా మానిటర్ చేస్తాం.
బెడ్షీట్లు
ఇప్పుడు సిస్టమ్ మారిందన్న. ఇప్పుడు అట్ట కాదు, ఇప్పుడు టోటల్ అసలు మెడిసిన్ అసలు క్వాలిటీ ఉందని ఆ, ఉండేవాళ్ళు అసలు ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి ఏదో మెడిసిన్ అయిపోయిందంట.
మెడిసిన్స్ బ్రహ్మాండంగా వస్తున్నాయి. అవును, నీకు బయట కూడా దొరకవు అసలే. ఇదేం ఆఫీసులే?
మామూలు ఆఫీస్ ఉంది సార్. దాంట్లో మనకు ఎంప్లాయీ ఉన్నారు సార్.
మీరు దేనికి ఉపయోగిస్తున్నారు డబ్బుల్ని? ఎంత వస్తుంది, దేనికి ఉపయోగిస్తున్నారు, ఆ లెక్క కావాలి.
అదే
అది లెటర్ పెట్టు, ఆఫీసర్కి లెటర్ పెట్టు.
ఇన్ఛార్జ్
నాకు డీటెయిల్గా ఎంత వస్తుంది, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ డీటెయిల్ నాకు ఇవ్వండి.
మనకు ఆరోగ్యశ్రీ కింద కూడా ఫండ్ వస్తుంది సార్.
ఆ?
పేషెంట్స్ ఆరోగ్యశ్రీ కింద కూడా పెట్టినప్పుడు దాని కింద కూడా ఫండ్ వస్తుంది సార్.
ఆ.
దాన్ని కూడా పట్టుకోవచ్చు.
అదే. ఆ, ఆ. కాబట్టి ఆ, ఆ డీటెయిల్స్ నాకు ఇవ్వమ్మా.
చెప్తాను సార్.
చైర్మన్ అడిగాడు, కంప్లీట్ ఎంత వస్తుంది, దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ బ్రేకప్,
గేట్ కూడా తీసేస్తున్నారు. ఆ గేటు లైట్ చేయించేసి
అవును సార్.
బోర్డు, లైట్లు, మెయింటెనెన్స్
గేట్ పోయింది, గేటు
గేట్కి
దేనికి వాడుతున్నారు వచ్చే డబ్బుల్ని?
తెలియదు సార్.
అంతేకాకుండా ఇక్కడ పనిచేసే డాక్టర్లు ఇవి కాకుండా వాళ్ళకి సెంటర్లు ఉపయోగిస్తూ ఉన్నారు.
ఖాళీగా ఉంది కాబట్టి.
ఎవరు?
రమేష్ అన్న.
కానీ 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 ఎంతమంది లోపు?
టూ ఉన్నారు సార్, టూ ఉన్నారు సార్. కొంతమంది కానీ ఇంకా ఎక్కువ మేడం కూడా ఉన్నారు సార్. మేడం మేడం ఎంత లోపు ఎంత వచ్చింది సార్ చూస్తాను.
గైనకాలజిస్ట్ కానీ, అనస్థిషియా కానీ, చిన్నపిల్లల డాక్టర్ కానీ అందరూ ఉన్నారు. అందరూ వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
ఇప్పుడు అందరూ కూడా ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు, కొంతమంది పెట్టుకున్నారు, అందరూ వెళ్ళిపోతా ఉన్నారు. మీరు వాస్తవంగా ఏదైనా మాత్రం అంత మాట ఏ సమాధానం అనుకుంటే ఆగుతారు, ఆగుతారేమో. స్టాఫ్ అంతా వెళ్ళిపోతారు, మొత్తం పెట్టుకునేసినారు.
తర్వాత
ఎంతమంది పెట్టినారు ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు?
సిస్టర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేశారు.
సిస్టర్స్
వాళ్ళకి మొన్న వచ్చింది సార్ జీవో, జీవో వచ్చింది సార్. కాంట్రాక్ట్ వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్స్ జీవో వచ్చింది. వాళ్ళకి ఎవరన్నా మ్యూచువల్ ఎవరన్నా ఇక్కడికి వస్తే వాళ్ళు వెళ్ళేదానికి అట్లా
వస్తే మీకు
మ్యూచువల్.
ఏ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఏముందా?
అదే స్టాఫ్ తక్కువ ఉన్నారని వాళ్ళకి లీవ్స్ అడిగారు. సపోర్ట్ స్టాఫ్ లేరని జీడీఎల్ కూడా సపోర్ట్ చేస్తారు. బిల్డింగ్ సపోర్ట్ ప్రోగ్రామ్ కాన్స్ ప్రోగ్రామ్
డాక్టర్
కొత్తగా మొన్న డాక్టర్ ఉన్నారు సార్, బాగుంది. ఇద్దరు వచ్చారు సార్. పీడియా మధ్యాహ్నం సార్, జస్ట్ టూ డేస్.
ఏముందా పేరు?
నేను
రాలేదా? వస్తాయి
అందరితో
బేబీ కిట్లు నాన్న.
నిన్న నిన్న లేదు.
మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఇంకా రాలేదు. ఇస్తామన్నారు కానీ మనకి ఇంకా రాలేదు.
కూర్చున్నా
సార్. ఈ రూమ్ కూడా చాలా నేను మాట్లాడతాను, నేను మాట్లాడలేదు.
నేను మాట లేదా మెడిసిన్ వేస్తున్నా. సప్లై బాగుందా? గతం లేదు కదా, అన్నీ వస్తున్నాయా? టాబ్లెట్ కూడా బాగా ఇచ్చేస్తున్నా. సార్ వస్తుందా?
చూస్తారా?
అన్నీ ఉన్నాయి సార్. మొన్న కూడా వచ్చేసారు. స్టాఫ్ అంతా
రాసేది ఏం లేదు డబ్బులు బయట రాస్తాం.
లేదు లేదు సార్, ఇద్దరు డాక్టర్లు పంపించారు. సర్జన్, పీడియాట్రిషియన్.
ప్రతి బాగా
అన్నీ వచ్చేసాయి సార్.
అంతకుముందు వచ్చేది కాదు కదా.
తక్కువ సార్. ఇప్పుడు మనకి అన్నీ కూడా ఉన్నాయి సార్.
పక్క డ్రెస్ కూడా ఉన్నారు సార్.
నాకు ఆ డీటెయిల్స్ ఏమన్నా బిల్డింగ్ది ఇది ఇస్తే నేను మనం మాట్లాడి సీఎం పంపిస్తే చాలా బాగుంది. కంప్లీట్ చేస్తే బాగుంటుంది.
ఫండ్స్ ఆగిపోయాయని చెప్పి మళ్ళీ అది అయిపోయింది సార్, పెట్టుంటారు.
కోటేశ్వర, దానికి ఏం కావాలా? బిల్డింగ్
అది రిక్వైర్మెంట్ ఇస్తే మనం లెటర్ పెట్టాం సార్.
ఇస్తే నేను సీఎం గారు ఎండార్స్ చేస్తాను. తీసుకుంటే
ఎప్పుడు శాంక్షన్ అయింది?
డీటెయిల్స్. తర్వాత ఎస్టిమేట్ కూడా ఎంత ఎంత కావాలా?
అప్పుడు ఎస్ట్ శాంక్షన్ అయినప్పుడు ఎస్టిమేషన్ ఎంత సార్? ఎంత అయింది? ఇప్పుడు మళ్ళీ రివైజ్ కొటేషన్.
రిమైండర్ రిమైండర్ మనం
ఇంకా అప్పుడు రేట్లు కూడా ఉన్నారు కదా,
అవును సార్, అవును సార్.
అటువంటి కుదురుతుంది. ఏమి?
కస్తూర్బా స్కూల్ అని స్కూల్ ట్రైబల్ స్కూల్ అంటే సార్, కాలు వాపు పెయిన్ ఉండిందంటే బ్లడ్ టెస్ట్ ఇంజక్షన్
ట్రైబల్ ట్రైబల్స్.
ఎప్పటి నుంచి?
నిన్నటి నుంచి.
మొన్నటి నుంచా?
నేను సాయంత్రం వచ్చాడు సార్, నైట్ ఇంజక్షన్ ఇచ్చి మార్నింగ్ రమ్మన్నాను సార్. డిశ్చార్జ్ పూట అయింది.
ఏంది ఆ కుర్చీలు ఏమంటారు?
ఆ సైడ్ చూడమ్మా.
ఆ డాక్టర్ దగ్గర ఏవైతే ఉంటాయో తీసేవన్నీ కూడా ఇన్ఛార్జి డాక్టర్ ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు. అంత తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును సార్.
ఏంటి బ్లడ్ టెస్ట్లా? ఎప్పుడు పంపిస్తారు?
లోడ్ ఒకేసారి ఇప్పటి వరకు మనం కూడా ఒక పేషెంట్ సార్, ఆల్మోస్ట్ అందరికీ రాస్తాం.
బ్లడ్ అందరికీ టోటల్
అవసరం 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 ఉంది సార్. ఫీవర్స్ ఏదన్నా సీకేడీ లాంటివి ఉంటే, ఇప్పుడు అందరికీ బేసిక్గా షుగర్, హెచ్బి చూస్తాం సార్. ఏమైనా రక్తహీనత ఉందా లేదా, అవి అయితే పర్వాలేదు చూసుకోవచ్చు. ఫీవర్ ప్రొఫైల్ కానీ అలాంటి liver function test, kidney function test అయితే హాఫ్ అవర్ వన్ అవర్ పడుతుంది సార్. వన్ అవర్ రోడ్డు మీద సార్. రకాలు వస్తాం సార్. టీబీ ఫోటో కూడా
ఓ.
ఓన్లీ టీబీ బయట కూడా ఎక్కడ లేదు సార్. బయట హాస్పిటల్లో మన దగ్గర కూడా మనకు రాజస్థాన్, హరిశ్చంద్ర హాస్పిటల్ కూడా పనిచేస్తారు టీబీ వాళ్ళు. మనం కూడా కలెక్ట్ చేసి మెడిసిన్ ఇస్తాం సార్. టీబీ డయాగ్నోస్ అయితే ఆరు నెలలు మందులు వాడాలి సార్. ఆ మందులు వాడుతున్న వాళ్ళకి కూడా గవర్నమెంట్ వాళ్ళకి
Course per month thousand rupees sir
thousand rupees
ఆరు వేలు వేస్తారు, ఆరు నెలలకు ఆరు వేలు.
government. ఆరు వేలు వేస్తారు సార్. రెండు ఇన్స్టాల్మెంట్లో త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ లెక్కన రెండు ఇన్స్టాల్మెంట్లు వేస్తారు సార్.
రెండు నిమిషాలు.
రెండు ఇన్స్టాల్మెంట్.
గవర్నమెంట్
సార్ నమస్తే సార్. సార్ మంచోడు సార్, మందులు మంచి మందు ఇస్తాడు సార్. సార్ డాక్టర్ కూడా బాగా చూస్తారు సార్.
డెలివరీ కేసులు
వీళ్ళందరూ రోజు వచ్చి సెలైన్ చేసుకుంటారు సార్.
రోజు
డెలివరీ
అలాగే
అన్ని అన్ని
ఏం డెలివరీ?
అన్ని జరుగుతుంది సార్. ఈరోజు మూడో
కొంచెం దగ్గరికి
నార్మల్ ఆపరేషన్ చేసే సౌకర్యం లేదు సార్. నార్మల్ ఆపరేషన్
అది అదే అయితే
దీంట్లోనే కొంచెం ఎక్విప్మెంట్
ఏమేం
మత్తు డాక్టర్ కూడా వస్తే మత్తు కూడా
ఓకే ఓకే
బేబీ కిట్స్ ఉంటాయి.
ఏంటి
ఎన్టీఆర్ బేబీ కిట్స్ రావట్లేదు సార్.
జేఎస్కే అమౌంట్ పడుతుంది కాబట్టి ఆసరా అమౌంట్ పడుతుంది సార్.
డబ్బులు ఇచ్చే
జేఎస్కే ఆసరా అమౌంట్ పడుతుంది సార్. దానివల్ల అప్పటి నుంచి కిట్స్ ఆపమని చెప్పారు. బేబీ కిట్
ఇప్పుడు మళ్ళీ
డబ్బులు
ఫోర్ థౌజండ్ పడుతుంది. డెలివరీ
డెలివరీ
హాస్పిటల్లో డెలివరీ
డెలివరీ పేషెంట్ హాస్పిటల్లో డెలివరీ అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో.
డబ్బులు ఇచ్చేస్తారు, డబ్బులు ఇచ్చేస్తారు.
వాళ్ళు మొన్న వచ్చి చూసుకొని వెళ్ళారని చెప్పారు సార్. చూసుకొని వెళ్ళారు సార్.
ఎవరు వాళ్ళు?
డాక్టర్స్ వాళ్ళు అపోలో వాళ్ళు మళ్ళీ మనకి
మీరు మీరు ఫాలోఅప్ చేయాలా?
ఓకే సార్.
Okay sir.
గత ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా పేదవాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మెడిసిన్స్ కూడా సరిగ్గా వచ్చేటి కాదు. హాస్పిటల్కి వస్తే లిస్ట్ రాసి ఇచ్చేవాడు, పేదవాళ్ళు కూడా బయట తెచ్చుకోమని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఇంజక్షన్స్ కానీ వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో, అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీగా స్ట్రోక్ వస్తే కూడా దానికి కూడా ఇంజక్షన్ అన్ని రకాలుగా పెట్టి ఈరోజు పేదవాళ్ళే కాకుండా అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మెడిసిన్స్ కూడా బయట దొరకనటువంటివి కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఏదేదో గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్, క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు, క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అందుకనే ఇప్పుడు అన్నీ కూడా పర్యవేక్షించాం. ఇంకా ఏవైతే కావాలో ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి అవన్నీ శాంక్షన్ చేయించి, ఎందుకంటే ఇటు రాపూర్ కానీ డక్కీలు కానీ బాలాయపల్లి కానీ ఆరు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్ని ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పర్యవేక్షించాం. కాబట్టి ఇంకా ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే ప్రభుత్వ దృష్టిలో పెట్టి అవి కూడా శాంక్షన్ చేయిస్తాం. త్వరలోనే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడే ప్రారంభించబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
నంది.
ఆ బిల్డింగ్ కూడా మరి మధ్యలో ఆపేశారు. దానికి ఏమైతే అవసరాలు ఉంటాయో ఎస్టిమేట్స్ కూడా తయారు చేయమని చెప్పాం. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అన్ని విధాలుగా బయట పోయే పని లేకుండా ఇక్కడే అన్ని అన్ని రకాల డాక్టర్లు అందరికి కూడా ఇక్కడ సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాం. అదే చెప్పాను కదా, ఎవరైతే ఇన్ఛార్జిగా ఉంటారో, ఎవరు సెలవు పెడతారో ఆ డాక్టరు ఇన్ఛార్జి డాక్టర్కి ఇవ్వాలి. అది పద్ధతి. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి కూడా మాట్లాడుతున్నా. ఇక మీద జరగకుండా ఎవరైతే సెలవు పెడతారో డ్యూటీ డాక్టర్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. కానీ వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఎందుకంటే అవసరాలకు దానిలో మెడిసిన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉంటాడో ఆ డాక్టర్ దగ్గరే తాళాలు ఉండాలి. పర్సనల్గా ఇక్కడ మెయింటైన్ చేసే ప్రసక్తే ఉండకూడదు. దాని మీద యాక్షన్ తీసుకుంటాం.